రేకుల
ఏ
డ్రాయర్ నాదే ఉన్నట్లుంది. డ్రాయర్ నాదే అది, డ్రాయర్ నాదే అది.
నీదే ఆడిట్ చేసేటివి
ఏ చూపినా, చూపి డ్రాయర్ చూపిన్నా, డ్రాయర్ చూపిన్నా. ఆడ ఆరేసింటి,
కళ్ళు
ఆడ ఆరేసింటి ఆ గేట్ కాడ.
ఏడారేసేటివి.
పోనా నాదేనా?
నువ్వు ఊరికే ఊరికే పో మరసనగా, నాకు మెంటల్ లేపొద్దు.
ఏమి ఏ అన్నట్లు అంటున్నావు?
కళ్ళు కనపడలేదా నీకు? కళ్ళు కనపడలేదా నీకు?
ఏన్నా నాది కాదు అది.
మళ్ళీ నాకు మెంటల్ లేపొద్దు.
నో గేట్ కారేసింటన్నా నేను.
ఎవడున్నాడు నువ్వు గేట్ కాడ వేసిండే నువ్వు? ఎవడున్నాడు నువ్వు గేట్ కాడ వేసిండే నువ్వు? ఏమి నేనేమి అదే కలర్ అంటే ఉండవా?
అదే కలరే నాది, అదే కలరే. బొక్క పడిండేది నాదే అది, బొక్క పడిండేది నాదే అది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మళ్ళీ నాకు మెంటల్ లేకపోతే నాకు ఇంకా బొక్కబడి ఎవరినన్నా ఈసారి ఇచ్చుకో నువ్వు.
నా గేట్ కాడ ఆరేసినానన్నా.
మళ్ళా నాకు మంటలు లేకపోతే అట్లే ఉంటాయి.
సేమ్ అట్లే ఉందన్న అది, సేమ్ అదే.
ఇప్పుడు ఎనుగొట్లు ఎట్లుండే అట్లే ఉంటాయి.
అది విఐపి అది కావాలంటే చూడు, దానికి ఇంత ఉంటుంది కదా, ఇది లేబుల్ ఉంటుంది నా చూడి.
ఏందుంటుంది? నువ్వు ఊరికే పో మనసంగా మనకు ఏటికి?
అలా నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళీ ఇట్లా గేట్ కాడ నుంచి?
ఏ గేట్ కాడికి ఒకటి కదా వచ్చింది, ఈడ ఉండా నేను.
ఇప్పుడు గేట్ కాడికి ఎందుకు వచ్చినావు? ఇప్పుడు గేట్ కాడ తీసుకొని సంకలం పెట్టుకుని మళ్ళీ ఎవరిది నాది?
వచ్చిన గేట్ కాడికి ఇప్పుడు. ఏయ్ నువ్వు మళ్ళా
అది
లేపొద్దు.
నీదేనా?
ఏంది నాది నాది నువ్వు అట్లా చెప్పొద్దు, నాదేదే.
అది నీదేనా? నా నాదన్నా. నా రెండు జోబీలు ఉంటాయన్నా,
ఏయ్ పో, నీ అవతారం చేద్దా దెంగ పుస్తకం పోయి.
రెండు జోబీలు ఉంటాయనా? ఎవరు
ఏ ఊరుకోబా.
ఏన్నా? ఏం మాది కదా.
నన్ను పొద్దున్న దొంగతనం చెప్తే బాగా నాకు నాకు గుద్ద దొంగన తయారవుతారా మీరు?
నో డ్రాయర్ చచ్చికి పెట్టుకో.
గుద్ద దొంగన తయారవుతారా మీరు?
మూడు డ్రాయర్ ఎంత పోయినావు? ఏంటికి ఎంత పోయినావు?
ఏ ఏంటి మీ టైర్ ఎందుకు ఎత్తుకుంటా? నేను తెలుసుకున్నా లేదయ్యా, పేరే పువ్వులేదు లేదా గుద్ద మూసుకో.
నా పేరుంది చూడు డ్రాయర్ పైన. నో పేరుంది మ్యాచో అని. మ్యాచో డ్రాయర్ నాదే అది.
ఏంటి కడతావా? తలకా తింటుందిరా.
నో మ్యాచ్ ఏది ఇప్పు
లేదు, ఇదో చూసుకో, నీ టైర్ చూడు ఇదో.
అంతే ఇప్పు డ్రాయర్ అంతే ఇప్పు, అంతే ఇప్పు డ్రాయర్ అంతే ఇప్పు.
ఎందుకు చెప్తాను? అబ్బా లేదు స్వామి, మాది కాదు, నీది కాదు టైర్ మాది.
నో డ్రాయర్ ఓడదు అది. నువ్వు డ్రాయర్ ఎందుకు వేసుకొచ్చినావు?
మా ఇంటి ముందు వచ్చి పడింది గాలికి.
ఆ బొక్కల డ్రాయర్ నాదే అది.
నీది పక్క టైరు బాగా చెప్తా. లేదు యా పక్క వల్ల
బొక్కలు పడింది ఇది. నో ముందర ఓ బొక్క వెనక ఓ బొక్క పడింది.
ఏది ఆ కథ లేదన్నా, నేను తేను.
నా తీన్నా. నో నాదే డ్రాయర్ అది.
లేపో స్వామి, వరకు ఎందుకు
నువ్వు ఏడగొన్నావు? ఏడగొన్నావు?
గుత్తులో కొన్నా, గుత్తులో కొన్నా.
నేను గుత్తిలోనే కొనింది.
అట్టగా స్వామి, గుత్తులోగా బడి పిల్లలకి ఇచ్చిన కుట్టించుకున్నా నేను.
నేనదే.
మళ్ళీ లేదు అంత లేదు.
తే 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 తీన్నా డ్రాయరు.
ఏను యాటి ఏను డైరీ ఏను ఏహో ఏను.
నో డ్రాయర్ ఇన్నా. నో ఈయన
గుత్త ముసుకో, ఏ బాగున్నావు. గుత్త ముసుకో, ఏ బాగున్నావు.
ఏదేదేది నా డ్రాయర్ వేసుకునేది కాక నా డ్రాయర్ ఎందుకు వేసుకున్నావు?
నాకు మెంటల్ లేపుతా ఉన్నత ఊరుకుంటున్నా. గుద్ద మూసుకోమ్మా, నా గుద్ద దంగండి ఏమన్నా వచ్చి.
మా గేటు మీద ఆరేసింది ఎందుకు తీసిపోయినావు? ఏదన్నా నువ్వు ఏంది మాట్లాడు?
ఏది మాట్లాడు, నువ్వేంది మాట్లాడేది?
డ్రాయర్ వేసుకునేది కాక ఏంది మాట్లాడతాను?
నీ డైరీ నేను ఈ పిల్లలకి ఇచ్చింటే కుట్టించుకునేది.
ఏది ఆ పక్కెత్తు?
ఇదో ఈ పక్క చూసుకో, అదే గుడ్డే, ఇదే అదే గుడ్డే చూడు.
ఏది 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 నాదే నాదే.
ఏ లేదే లేదు, నేను కాదు.
ఒక తూరు ఇప్పిన్నా నేను వేసుకొని చూస్తా.
ఏహో ఇప్పాను, వద్దే వద్దు, నేను కాదు, మేము కుట్టించుకునే పిల్లలతో.
నేను ఒక తూరు వేసుకొని చూస్తాను.
లేదు స్వామి, నీకు మొక్కుతో స్వామి ఊరికి పో స్వామి ఊరికి, నీకు మొక్కుతో స్వామి ఊరికి పో స్వామి ఊరికి.
ఒక తూరి డ్రాయర్ తూరి డ్రాయర్ ఒక తూరి వేసుకొని చూస్తా.
నన్ను లేదు, ఏంది డ్రాయర్ వాళ్ళదంట, గుత్త మూసుకో.
నాదేనా? ఈయన
ఎందుకంత గబ్బు కడతా అంత బాగా.
ఈయన
నేను దెంకొచ్చుకున్నానా ఏమన్నా?
డాయర్ వాళ్ళ వద్దులేనారని ఏ డెంకొచ్చుకున్నాయేమో ఈనారండి వాళ్ళకి ఈడదా
యాలేదు యాలేదు, ఊరుకుడు.
కాదన్నా, ఆయన కానీ చూసినాడు కానీ ఈయన
ఇట్ట సపోర్ట్ చేసి ఊరుకోపా, బాగుంటుందా? యాలేదు, లేదు లేదు.
నారాయణి.
నో ఈయన డ్రాయరు
నేను నాది డయరు, నాది డయరు. బడి పిల్లలు గుడ్డలు ఇచ్చింటే పిల్లలు కుట్టించుకున్నా.
ఒక తూరి ఇప్పి ఇప్పి నేను వేసుకుంటా.
ఆహా, నేను ఎందుకు చేసుకుంటావు? వద్దు బా, లేపా ఊరికి.
మరి నాదే కాదు చూస్తాను తేనా? మా గేటు కాడ వేసింది ఎందుకు తెచ్చినావు?
ఏంటికొచ్చాను? నా గుత్త దగ్గరకు వచ్చాను, గుత్త దగ్గరకు వచ్చాను. అటు గుత్త మూసుకోబా.
మళ్ళీ మా గేటు కాడ
మటగా నీకు మటకతా ఒకటి నవ్వుతారు ఊరక. ఎందుకు వచ్చింది? మేము కోపం కొట్లాడుతుంటే నువ్వు నవ్వుతావు.
అదే పనిగా మా ఇంట్లో వాళ్ళు ఉతికి ఆడి ఆరేసింటే నువ్వు ఎందుకు ఎత్తుకొచ్చినావు?
నువ్వు చేయబెట్టద్దు, మడత దూరం కూడా. లేదు లేదు స్వామి, నా సొంతం ఇది కుట్టించుకున్నాను నేను. లేదు స్వామి, నా సొంతం ఇది కుట్టించుకున్నాను నేను.
ఒక తూరు నాకు వేసుకుంటాను.
ఏం వేసుకుంటావు? వేసుకునే లేదు.
ఈ డ్రాయర్ నీదే, నీ సచ్చిగా డ్రాయర్ సచ్చిగా నీదే, అమ్మ సచ్చిగా నాది, నాది కదా.
నా సచ్చిగా, డయర్ సచ్చిగా, అమ్మ సచ్చిగా, నా సచ్చిగా, నీది కాదు నాది, నాది.
ఆ డ్రాయర్ ఎవరిది అది? ఆ గుండీల డ్రాయర్ ఎవరిది?
అరే గుండెలో గుండె వేసుకోకుంటావా?
నా డ్రాయర్ సచ్చిగా ఎవరు చెప్పునా?
డయర్ సచ్చిగా నాది.
ఏదో తూరు ఇప్పునా అంత ఇప్పు.
ఆహా, నేను ఒప్పను. ఆహా, ఒప్పను.
నా డ్రాయర్ నాకు లేదన్న డ్రాయరు.
లేదా లేదు, నేను తీసుకో, నేను తీసుకోలేయా.
నువ్వు ఎందుకు ఎత్తుకొచ్చినావు?
నా పిల్లలది, పిల్లలు గుడ్డ ఇచ్చింటే.
ఎంత డ్రాయర్ ఎంత అది? ఎంత డ్రాయర్ ఎంత?
అరే డైరా ముప్పుకున్నాను లెక్క కడితే కాల్చింటే.
ఆ డ్రాయర్ ఎవరిదన్నా?
నాది డయరు, నాది డయరు.
నో నిజంగా చెప్పు, నువ్వు ఊరికే తమాషా చెప్పొద్దు నువ్వు.
నిజంగా తమాష కాదు. నువ్వు మా ఇట్లా పెట్టద్దు, ఏడో దొంగతనం చేసి అంత నా మీదకి వచ్చి పడక. ఏం డైర్లు ఎత్తుకొస్తావు చెప్తు కాదు.
నా డ్రాయర్ లేదంటే నేను ఇస్తా కదన్నా, నీకేమి?
లేదు లేదు, నాది ప డైర్ ఇది, నాది ప డైర్ ఇది.
నా డ్రాయర్ ఎత్తుకొచ్చినావు నువ్వు. ఎవరు నా మా ఇంటికాడ ఆరేసింటే ఎత్తుకొచ్చినావు?
మీ కొత్త నేను కొత్త మీ కాడికి నా డైరీ వేసుకున్నాకే
మా గేటు పైన నేను ఎందుకు ఎత్తుకొచ్చినావు డ్రాయరు?
లేదు.
ఎన్ని 3 డ్రాయర్లు ఎత్తపోయినావు, ఇంకో 2 ఆడ ఉన్నాయి.
యాది లేపో స్వామి, నేను ఒకటి నాదే డైరీ ఇది. పిల్లల గుడ్డలు ఇచ్చింటే కుట్టించుకున్నాను బడిలో.
3 డ్రాయర్లు ఎత్తపోయినావు, ఈడ ఒకటి ఉంది, ఇంకా 2 డ్రాయర్లు ఆడ ఉన్నాయి, ఇంక 2 ఆడ పెట్టినావు.
లేదు, నేను తీసుకోవడం ఒకటే, మీది కాదు నాదే. మళ్ళీ తీసుకోవటంటే మీది అనుకున్నావు.
నా డ్రాయర్ సచ్చికి పెట్టుకో.
డార్ సచ్చిగా, నా సచ్చిగా, నీ ఊరే లేప నాది కుట్టించుకునేది.
ఎన్ని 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 ఎత్తపోయినావు? 3 డ్రాయర్లు ఎత్తపోయినావా?
లేదు లేదు, కుట్టించుకున్నా.
2 డ్రాయర్లు ఆడబెట్టినావు
లేదు, నేను ఏ డైరీ తీసుకోలే.
కాదన్నా. ఓ డ్రాయర్ వేసుకున్నావు, ఇంక 2 డ్రాయర్లు ఇవి.
నోరు మూసుకోపా, ఏంటికో అన్నీ ఎగతారు. నోరు మూసుకోపా, ఏంటికో అన్నీ ఎగతారు. గుత్తదే తయారవుతారు అంత కలిసి మీరు, గుత్తదే తయారవుతారు అంత కలిసి మీరు.
నో, ఇంక 2 డ్రాయర్లు ఆడబెట్టినావు.
నేను తీసుకోలేదు, నాదే సొంత డైరీ. నేను తీసుకోలేదు, నాదే సొంత డైరీ.
ఒక డ్రాయర్ వేసుకున్నావు నాది, ఇంకా 2 డ్రాయర్లు ఆడబెట్టినావు.
నేను ఏ డైరీ ముట్టుకో స్వామి, నేను మొక్కుతా స్వామి, నన్ను ఎందుకు బాధ పెడతావు?
దానికి స్ప్రే కొట్టింటి వాసన వస్తా అంటుంది.
లేదే ఏ లేదు బాబు, అట్టాడు నేను వేసుకోను.
దాని స్ప్రే కొట్టినానన్నా,
నేను అట్టాడు నా సరిపోవు.
మళ్ళీ నీ స్ప్రే కొట్టినంతి వాసన చూస్తుంది
గుత్త మూసుకో, పోకా గుత్త మూసుకో, పోకా గుత్త మూసుకో. సపోర్ట్ చేస్తాడు మళ్ళీ, సపోర్ట్ చేస్తా అయిపోయి.
నా
లేదు పని దెంకొచ్చుకో అంటే నువ్వు
కాదనా?
గుత్త ఊరకుండా అన్ని తులకొని మూసుకుంటా.
చూడు ఆయన కానీ చూసినట్లున్నాడు డ్రాయరు.
యాలేదులే ఎవరుకున్నా
కాదన్నా.
చూడు, వాడు గుద్ద మూసుకున్నాడు.
వద్దు తీయను అట్లా డ్రాయర్.
లేదు నా, నేను తెచ్చుకోలే, నేను డ్రాయర్ దెంకొచ్చుకోలే. నీది కాదు, నేను కుట్టించుకున్నా డ్రాయర్.
వద్దు వాస్, దానికి స్ప్రే కొట్టినాను, దానికి స్ప్రే కొట్టినా.
స్ప్రే కొట్టినా లేదు, ఏం లేదు కొట్టు. నేను గుండెలు అన్నీ వేసుకున్నా.
వద్దు లేదు, పోతే బాలే. రెండు ఇంకో రెండు రాయలు ఆడబెట్టినావు.
నేను తీసుకోవాలంటే మీ ఇంటికి రాలే, నేను తీసుకోండి అదే టైరు.
పెట్టినావు.
నేను తీసుకోవాలంటే మీ ఇంటికి రాలే, నేను తీసుకోండి అదే టైరు.
గేట్ మీద ఆరేస్తే ఎందుకు తీసిపోయినావు?
నేను గేటు మీదకి రాలే, ఇంటికి రాలే, రాలే స్వామి, నాయన కుట్టించుకో వాడు అనా.
మళ్ళీ అయిపో అంటున్నాడే.
ఏ గుద్ద మూసుకోయ్, గుద్ద మూసుకోయ్, అన్ని గుద్ద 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 అన్ని సుల గుద్ద అని గుద్ద మూసుకో మాట్లాడు. మంచి చూసి మాట్లాడు. ఏ తమాషగా ఉందే మన అవలేక ఉంది? నేను మాట్లాడుతాను నీకే. వాళ్ళు దొంగతనం మీద చేస్తారు.
నా అవునా? ఏం ఆ పిల్లోడు అంతగా పట్టినాడు ఎట్లనా?
ఆయపకా చూడు, దొంగతనం డ్రైవర్ దొంగ తెచ్చుకుంటారు వాడు.
నా ఇది పోతే బాయ్ ఒకటి రెండు ఇంక రెండు ఆడబెట్టినావు.
నేను ఏ తీసుకోవాలి స్వామి?
ఓ భయ్యా పోకడ పో, పోతాంలే.
పో.
నువ్వైతే తీసుకోలేదా?
నేను తీసుకోలే, పో.
ఏదో ఒక్క తూరు చూస్తాను.
ఊరుకో. అది నేను మంచి మంచి చూపిలా.
కాదు, నా డ్రాయర్ చూతురు వెనకలు చూస్తాను.
ఏ లేపో, ఆడ లేపో. వెనకలే ముందర ఏ వద్దు వద్దురుకో. ఆడ చూపిలే.
నా నిజంగా నువ్వు దెంగపోలే?
నేను దెంగపలే.
డ్రాయర్ దెంగపోలే? రెండు డ్రాయర్లు దెంగపోయినా, మూడు దెంగపోయినావా?
ఒకటి కూడా తీసుకోలే, నన్ను సొంతం కుట్టించుకున్నది.
ఏదో ఒక తూరు చూపినా, ఇంకొక తూరు చూపి, నేను చూస్తాను.
యా చూపిను, నేను చూపిను. ఏ వద్దు, ఊరుకో, బాగుండవే.
పోనా పోకడ, డ్రాయర్ దెంగపోయినది కాక బాగా చెప్తున్నావు నువ్వు.
5 minutes later.
వేసుకున్నావు.
నీ డైర్ నేను వేసుకోలేదు, నాన్న ఎందుకు తెలుసా కదా తింటారు.
నా డ్రాయర్ ఆడ గేట్ కాడ ఆరేసింటే ఎందుకు తెచ్చినావు?
మా ఇంటి మీద పడింది, మా ఇంటికి వచ్చి పడింటే తీసుకున్నాను అనుకో.
మా గేట్ మీద డ్రాయర్ ఎందుకు వేసుకున్నావు?
నేను తీసుకోలేయా?
ఏది?
ఏ ఇదే ఇదే కదా.
నో, ఇదేనా? ఇదే
ఏ లేదు, ఆ చెప్తావే, లేదు ఆ చెప్తావే.
నా మా డ్రాయర్ ఎందుకు వేసుకున్నావు?
లేదు స్వామి, నన్ను ఎందుకు బాధపడతావు? దొంగతనం డాక్టర్స్ వచ్చి తమాషా పడతారు.
డ్రాయర్ సచ్చిగా, డ్రాయర్ సచ్చిగా. నన్ను తేగరాపోతే ఎందుకు అంత ఇదవుతాను? తెచ్చినావులే డ్రాయరు, డ్రాయర్ తెంకొచ్చినావులేనా?
లేపన్నా అన్ని లేదు, యా లేపు.
నా డ్రాయర్ తెంకరాలేదా?
నేను డైరీ దగ్గర మీ ఇంటికాడికి రాలేదు నేను. మీ లెక్క మాగుడుతులే.
ఆ డ్రాయర్ నాదే,
డైరీ అయితే లెక్క ఉంటుంది, జోలో లెక్క ఉందంటూ ఉంటా మళ్ళా.
లెక్కేం లేదు. అదే డ్రాయర్కి స్ప్రే కొట్టినాను, వాసన వచ్చాయి బాగా, మల్లెపూలు స్ప్రే వస్తుంది.
మళ్ళా లే జమ్మన వినాడా?